పాదములకు దీపం, నా ప్రయాణమునకు క్షేమం, నా యేసయ్యా వెలిగించు త్రోవన్, నా యేసయ్యా వెలిగించు త్రోవన్ అనే పాట చెవిలో వినబడుతుందండి. వినబడుతుంటే వెంటనే ఆ పాటను రాసి ఈ విధంగా మన జీవితాన్ని వెలిగించే దేవుని వాక్యం. దేవుని వాక్యం జీవము గలది, దేవుని వాక్యం శక్తి గలది, దేవుని వాక్యం ఆరోగ్యం ఇచ్చేది. దేవుని వాక్యం మనకు పడిపోయిన వాడిని లేవనెత్తేది, కృంగిపోయిన వాడిని బలపరిచేది, మనల్ని ఉన్నత నిల్చోబెట్టే దేవుని వాక్యము. ఆ వాక్యమును మన హృదయంలో పెట్టుకోవాలి, ఆ వాక్యమును మన గుండెలో పెట్టుకోవాలి, ఆ వాక్యం మన ఆత్మలో పెట్టుకోవాలి, ఆ వాక్యానుసారంగా మనం జీవించాలి. అప్పుడు మనకు క్షేమము, అప్పుడు మనకు ఆనందము, అప్పుడు మనకు ఆరోగ్యము, అప్పుడు మనకు సంతోషమును. ఆ దేవునికి మహిమ కలుగును గాక.